సాక్ష్యాన్ని దేవుడు అంగీకరించును గాక. ఆమేన్. బిడ్డకి ఇప్పుడు ప్రత్యేకంగా బ్యాప్టిజం ఇవ్వబోతా ఉన్నాము. Thank you Jesus. కుమారుని పరిశుద్ధాత్మ దేవుని పేరిట బిడ్డకి బ్యాప్టిజం.
Praise God. Hallelujah. Hallelujah.
బిడ్డలు ఈరోజు మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈరోజు బ్యాప్టిజం తీసుకుని ఉంటుండగా ఈ రోజు నుంచి వీరు కూడా మీ యొక్క పరలోక రాజ్యానికి అర్హులుగా మీరు చేస్తున్నందుకు స్తోత్రాలు. జీవ గ్రంథంలో వీరి పేర్లు కూడా మీరు లిఖితం చేస్తున్న స్తోత్రాలు. వీరు ఈ లోకంలో నివసించేటప్పుడు నీకు సాక్షిగా, నీకు మహిమ తీసుకుని వచ్చేవారిగా అన్ని విధాలుగా ఉండడానికి సహాయం దయచేయమని వీరి మీద మీ కనుదృష్టి ఉంచండి. మీ కంచ కాపుదల భద్రత బిడ్డలకు అనుగ్రహించి అనేకులకు కూడా దాని మరణ పునరుత్థానాలు ప్రకటించే వారిగా ఉండడానికి సహాయం దయచేయమని యేసునామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
God bless you.
పాతవి గతించిపోవును, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల.